ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ మీకు వస్తాయి.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీమద్భాగవతంలో నవమ స్కందంలో రంతిదేవుని చరిత్ర ఉంది. ఆ రంతిదేవుని చరిత్ర ఏంటో తెలుసుకుందాం. భరతుని వంశంలో రంతిదేవుడు అనే ఆయన కీర్తి సాటిలేనిది. ఆయన చాలా దానాలు గొప్పగా చేసేవాడు. ఆయన దానశీలాన్ని గురించి ముల్లోకాల్లోనూ వ్యాపించింది. అశేష సంపదలు గల రాజు అయినప్పటికీ అతడు తన సంపదలన్నింటినీ దీనులకు పంచిపెట్టేసేవాడు. అలా పంచిపెట్టి పంచిపెట్టి ఆయన భేదవాడైపోయాడు. అతనికి దాచుకోవడం అంటే ఏమిటో తెలీదు. ఎప్పుడు ఏది లభిస్తే దాన్ని ఎవరికైనా ఇచ్చివేయడమే అతనికి ఆనందం. తన కుటుంబాన్ని గురించి కూడా రేపటికి అవసరం పడుతుందేమో అని కూడా ఆయన ఆలోచించలేదు. అలా అన్నీ ప్రజలకే ఇచ్చివేసేవాడు. ఒకసారి 48 రోజుల వరకు అతనికేమీ ఆహారం దొరకక భార్యా బిడ్డలు కూడా అలమటించిపోయారు. అయినా అతను గుండె నిబ్బరాన్ని కోల్పోలేదు. అప్పుడు అతనికి కొంచెం పాయసము మంచినీరు లభించాయి. భార్యా బిడ్డలు కొంత పెట్టి తాను తినడానికి సిద్ధపడగా అంతలో ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆకలి మహాప్రభు అన్నాడు. అతనిని ప్రేమతో ఆహ్వానించి అతిథి రూపంలో వచ్చిన శ్రీహరి అని తలంచి హరి సమర్పణగా సగభాగం అతనికి అర్పించాడు. అతడు తిని వెళ్ళగానే ఇంకొక అన్నార్తుడు వచ్చాడు. అతను కూడా నాకు ఆకలిగా ఉంది మహాప్రభు అని అడగగా మిగిలిన దానిలో సగం ఇచ్చి తృప్తిపరిచాడు. వాడు వెళ్ళిన వెంటనే కొన్ని కుక్కలతో ఇంకొక చండాలులాగా ఒకడు వచ్చాడు. నాకు ఆకలి అవుతుంది అని వాడు చెప్పాడు. వానికి మిగిలిన అన్న కొద్దిపాటి అన్నాన్ని కూడా ఇచ్చివేసి నమస్కారం చేశాడు రంతిదేవుడు. అతడు వెళ్ళగానే మరొక చండాలుడు వచ్చి దాహం దాహం నా ప్రాణాలు నిలపండి అని దీనాలాపనలు చేశాడు. అది విని రంతిదేవుడు మిక్కిలి దుఃఖితుడై ఇలా అన్నాడు. ఓ అన్న, అన్నము లేదు, కానీ కొద్దిపాటి మంచినీరు మాత్రం ఉన్నది. రా అన్న త్రావుము అని ఎంతో ప్రేమతో అతనికి ఆ ఉన్న కొద్ది నీరు కూడా ఇచ్చాడు. తను నీరు తాగుదాం అనుకుంటే నీరు కూడా లేదు, అన్నము లేదు. అంత గొప్పవాడు రంతిదేవుడు.
ఆపద వచ్చినప్పుడు వెంటనే వారి ఆపదలను పోగొట్టి వారికి సుఖాలు కలిగించుట కన్నా మనుష్యుడికి వేరే పరమార్థం ఏముంటుంది అన్నా. ఇక నా విషయం అంటావా, నాకు ఆ పురుషోత్తముడు ఒకడే దిక్కు సుమా అని చెప్పి ఆ ఉన్న కొద్దిగా నీళ్లు కూడా ఆ వచ్చిన వానికి ఇచ్చి తను నమస్కారం చేశాడు. ఆయన కూడా దుర్భరమైనటువంటి దాహం కలిగింది. ప్రాణం పెడసకట్టుకుపోతున్నా సరే ఏ మాత్రం చెలించకుండా ఇతడికి దాహం తీర్చాను చాలు, నాకు అదే సంతోషం అనుకుంటూ ఈశ్వరేచ్ఛ అనుకుంటూ రంతిదేవుడు తన వద్ద ఉన్న ఆ కొద్దిపాటి నీటిని కూడా పాపం ఆ చండాలుడికి ఇచ్చేయడంతో అతను చాలా అధ్యయనావస్థలో ఉన్నాడు. ఆయన రంతిదేవుడు సర్వత్రా శ్రీహరిని చూడగలిగినటువంటి పరమ భాగవతుడు. అతనికి ఆకలితో వచ్చిన బ్రాహ్మణుడు, తర్వాత వచ్చిన శూద్రుడు, తర్వాత వచ్చిన చండాలుడు, కుక్కలు అందరూ ఆర్తిలోనున్న శ్రీహరి స్వరూపాలుగానే అతనికి కనిపించినవి. వారి ఆర్తిని తీర్చడమే తనకు పరమ పురుషార్థమని నమ్మినాడు ఆయన. అప్పుడు బ్రహ్మాది దేవతలు సంతసించి అతని ముందు ప్రత్యక్షమై అతన్ని పరీక్షించదలిచి తామే ఆయా రూపాల్లో వచ్చామని చెప్పి ఏదైనా వరం కోరుకోమని అడుగుతారు ఆ రంతిదేవుణ్ణి. రంతిదేవుడు వారికి నమస్కరించి ఏమీ కోరలేదు. తన సర్వస్వం ఇచ్చి వేయగల దానశీలునకు ఇక కావలసింది ఏముంటుంది చెప్పండి. మాయా ప్రభావం తెలిసిన మహాత్ముడు అతడు. అతనిలో పూర్తిగా నారాయణ చింతన ఆవహించింది. మాయ తొలగిపోయింది. అతడు పరమపదాన్ని పొందాడు. అంతేకాదు, ఆ రాజర్షిని సేవించిన వారు కూడా అతని యొక్క దానమహిమచే హరిచింతన కలవారి సద్గతిని పొందారు. ఆయన శిష్యులు కూడా తర్వాత ఆయన సేవించిన వారు. ఈ విధంగా రంతిదేవుని చరిత్ర తెలుసుకున్నాం. ఎంతో విశేషమైంది, ఎంతో దానశీలి ఆయన.